అందరికీ నమస్తే అండి, నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. Rajya Sabha స్థానాలు ఆంధ్రప్రదేశ్లో నాలుగు దాదాపుగా జూన్లో ఖాళీ కావస్తున్నాయి. ఈ rajyasabha స్థానాలకు పెద్దగా ఫైర్వీల్ చేస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ నాలుగు rajyasabha స్థానాల్లో kutami పార్టీకి మూడు పార్టీలు ఉండగా అందులో టీడీపీకి రెండు అనేసి, janasena కు ఒకటి, అలాగే bjpకి ఒకటి అని పెద్ద ప్రచారం అయితే సాగుతూ ఉంది. ఈ rajyasabha స్థానాలు దాదాపుగా వైసీపీకి చెందిన వ్యక్తులే దాదాపుగా ముగ్గురున్నారు. మోపిదేవి వెంకటరమణ గారు వైసీపీ తరఫు నుంచి రాజీనామా చేసి ఆయన కూటమిలోకి చేరిన వెంటనే ఆ పదవిని ఈయనకి sanasathesh గారికి ఇచ్చారు. ఆ పదవి ఇచ్చేటప్పుడే తర్వాత కూడా నిన్నే కొనసాగిస్తాను అనేసి అధిష్టానం హామీ ఇచ్చిందనేసి కూడా బయట పెద్ద ఎత్తున ప్రచారం సాగుతూ ఉంది. అలాగే చెప్పుకుంటా పోతే ఇంకా ఎవరెవరు ఈ rajyasabha స్థానాలకు ఆశావహులు ఉన్నారు అంటే bjp నుంచి మొదటిగా చెప్పుకుంటే రాయలసీమ నుంచి, అది కూడా ఎస్పెషల్లీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు పెద్ద ఎత్తున దీనికి పోటీ పడుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన గతంలో ఎంపీగా పోటీ చేసి రాజంపేట నుంచి ఆయన ఓడిపోయాడు. అలాగే ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీ సీఎంగా ఉన్నటువంటి ఈయన bjpలో చేరిన తర్వాత ఈయనకి ఎటువంటి పెద్దగా పదవులు వచ్చినట్టు కిరణ్ కుమార్ రెడ్డి గారికి దాదాపుగా bjp అధిష్టానము గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి bjpలోకి జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి పదవి లభించలేదు. కేవలం ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చినా కూడా ఆయన ఓడిపోయాడు. ఈయన ఈయనకైతే నైన్టీ నైన్ పర్సెంట్ ఈయనకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి కూడా కొంతమంది bjp తరఫున rajyasabhaకు ట్రై చేస్తున్నారని కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం అయితే సాగుతుంది. అలాగే టీడీపీ నుంచి రాయలసీమకు చెప్పుకుంటే అది ఎస్పెషల్లీ కడప జిల్లా నుంచి అయితే రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి గారు, ఈయన కూడా పెద్ద ఎత్తున దీనికి ఎంపీ అదే rajyasabhaకి ట్రై చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన బ్యాక్ ఎండ్ లో ఉండి బాగా కష్టపడి కడప డిస్టిక్ లో ఎక్కువ సీట్లు రావడానికి ఈయన పాత్ర కూడా ఉందనేసి కడప జిల్లాలో చాలా మంది చెబుతూ ఉంటారు. అలాగే ఇటీవల జరిగినటువంటి మహానాడుని కూడా పెద్ద ఎత్తున సక్సెస్ చేసినటువంటి వారిలో ఈయన కూడా రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉన్నారు. ఈయన కూడా rajyasabhaకి పోటీ పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే చెప్పుకుంటూ పోతే కర్నూలు నుంచి కూడా కొంతమంది దీనికి పెద్ద ఎత్తున ట్రై చేస్తున్నారని చెప్పుకోవాలి. మాండ్ర శివానంద రెడ్డి గారు కూడా కర్నూలు జిల్లా నుంచి కూడా rajyasabhaకు ట్రై చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి వరకు ఎటువంటి పదవులు లేవని చెప్పుకోవాలి. అలాగే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమ నుంచి ఒక్క సీటు కూడా కనీసము రాజ్యసభకు దా పంపించిన దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో kutami నుంచి కనీసము ఒక్క సీట్ అయినా కూడా రా రాయలసీమకు ఇవ్వాలనేసి ఈక్వేషన్ లో కూడా అనుకుంటున్నట్టు ఒక పెద్ద సమాచారం అయితే మన దగ్గర ఉంది. అలాగే చెప్పుకుంటూ పోతే sanasathesh గారికి చంద్ర ఖచ్చితంగా Chandrababu గారి దృష్టిలో ఉన్నాడు, ఆయన గుడ్ లుక్స్ లో ఉన్నాడు. అలాగే నారా lokesh గారికి కూడా అత్యంత ఆప్తుడు అని చెప్పుకోవచ్చు. ఈయనకైతే టీడీపీ తరఫున ఆల్మోస్ట్ కొనసాగించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పుకోవాలి. అలాగే ఇంకా ఎవరెవరంటే టీడీపీలో సీనియర్ నాయకులైనటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి varla ramaiya గారికి కూడా అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలా యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి yanamal Ramakrishna గారు కూడా టీడీపీలో సీనియర్ నాయకుడు. అలాగే varla ramaiya గారు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది సీనియర్లు ఉత్తరాంధ్రలో ఉన్నారు, అలాగే కోస్తా కోస్తాలో కూడా ఉన్నారు. ఈ విధంగా టీడీపీకి చాలా మంది ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నాలుగు rajyasabha స్థానాలు ఖాళీ అయ్యేది ఎవరంటే పరిమళ నత్వాని ఒకటి, పిల్లి సుభాష్ చంద్రబోస్ రెండు, ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి మూడు, sanasathesh. ఈయన sanasathesh గారు దాదాపుగా ఏడాదిన్నర క్రితమే ఈయన మోపిదేవి వెంకటరమణ ప్లేస్ లో ఈయన జాయిన్ అయ్యాడు. ఈయనని దాదాపుగా నైన్టీ నైన్ పర్సెంట్ కొనసాగించవచ్చు. kilari rajesh గారు lokesh గారికి అత్యంత ఆప్తుడు. ఈయన స్కూల్ డేస్ నుంచి కూడా ఈయనకి బెస్ట్ ఫ్రెండ్. అలాగే ఆర్థిక అంశాల్లో కూడా ఈయన చాలా దగ్గరగా lokesh కి ఉన్నటువంటి వ్యక్తి. ఈయనకు కూడా rajyasabha అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా స్కిల్ ఈ కేసుకు సంబంధించి కూడా ఈయన్ని సిఐడి విచారించింది. ఆ కేసులో కూడా చాలా వరకు ఇబ్బందులు పడ్డాడు. ఈయన అప్పటి నుంచి కూడా ఎటువంటి పదవి పొందలేదు. ఈసారి వచ్చే రాజ్యసభలో ఖచ్చితంగా kilari rajesh గారికి మంచి పదవి, అదే rajyasabha ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈయనని lokesh గారికి షాడో అని కూడా చెబుతుంటారు. అంత దగ్గరగా అన్ని దగ్గరగా సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి ఈయనకి ఖచ్చితంగా ఈసారి రాజ్యసభలో అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే చెప్పుకుంటూ పోతే జనసేనలో చెప్పుకుంటూ పోతే ఖచ్చితంగా లింగమనేని రమేష్ గారికి ఖచ్చితంగా ఈయనకి janasena తరపున rajyasabha స్థానానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనసేనలో ఈయన బ్యాక్ ఎండ్ ఉండి నడిపించినటువంటి వ్యక్తి. అలాగే ఈయనకి టీడీపీలో కూడా Chandrababu నాయుడు గారి దగ్గర కూడా మంచి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు లింగమనేని రమేష్ గారి ఇంట్లోనే Chandrababu నాయుడు గారు ఇప్పుడు ప్రజెంట్ నివాసం ఉంటున్నాడు. అలా అలాంటి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తికి janasena తరపున హండ్రెడ్ పర్సెంట్ లింగమనేని రమేష్ గారికి rajyasabha వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే టీడీపీలో సీనియర్ నాయకులు చాలా మందే ఉన్నారు. కాకపోతే రెండే సీట్ల అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒకటికి sanasathesh గారికి, లేదంటే రెండు kilari rajesh గారికి, లేదంటే varla ramaiya గారు, ఇలాగా కొంతమంది పేర్లే ముఖ్యంగా వినిపిస్తున్నాయి. ఈ వినిపిస్తున్న పేర్లలో రెండు ఇద్దరికీ అవకాశం టీడీపీ తరఫున, ఒకటి bjp, ఒకటి janasena. కేవలం నాలుగు సీట్లే ఉన్నాయి కాబట్టి ఆశావాహులు అయితే ఎక్కువే ఉన్నారు. bjp తరఫున పరిమళ నత్వాని గారు ప్రజెంట్ ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన rajyasabhaగా వచ్చాడు. ఆయన రిలయన్స్ అంబానీ తాలూకాకు సంబంధించి ఆయన్నే తిరిగి bjp తరఫున ఒకవేళ కొనసాగిస్తారు అనే కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఒకవేళ ఆయన ఆయన్నే కొనసాగిస్తే మన రాష్ట్రం తరఫున ఇంకా కొత్తగా ఇక్కడ అవకాశాలు ఉండకపోవచ్చు ఇక్కడ ఉన్న వారికి. అలాగే కిలారు రాజేష్, అలాగే ఇలాంటి కొత్త వ్యక్తులు చాలా మంది మనకు ఆశావాహుల్ని చూస్తూనే ఉన్నాం. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో kutami నాలుగు స్థానాల్ని కూడా కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు స్థానాలు ఉన్నాయి కాబట్టి వైసీపీకి ఒక్క సీటు కూడా వచ్చే అవకాశాలు లేవు. నాలుగు స్థానాలు కూడా bjpకి ఒకటని, జనసేనకు ఒకటని, అలాగే రెండు టీడీపీకి అనేసి పెద్ద ఎత్తున ప్రచారం అయితే సాగుతుంది. ఈ ప్రచారంలో ఆశావాహులు కూడా ఎక్కువే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎవరైతే Chandrababu గారు, lokesh గారి, పవన్ కళ్యాణ్ గారి గుడ్ లుక్స్ లో ఉంటారో వాళ్ళకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కూడా చెప్తున్నారు. ఈ విధంగా అందరికీ అవకాశాలు అయితే రాకపోవచ్చు, వచ్చేది నలుగురికే కాబట్టి వేచి చూడాల్సి ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.